అనుదిన ప్రార్థన. ఫిలిప్పీలకు నాలుగు పంతొమ్మిది. పరమ తండ్రి, నా దేవ, గడిచిన సెప్టెంబర్ నెలంతా మాకు తోడుగా ఉండి మా జీవితాలలో మీరు చూపిన ప్రేమను బట్టి, కనికరమును బట్టి, దయను బట్టి, వాత్సల్యమును బట్టి, కరుణా కటాక్షమును బట్టి, చేసిన మేలులను బట్టి, ఇచ్చిన దీవెనలను బట్టి, ఆయుష్ను బట్టి, జీవిత భాగస్వామిని బట్టి, బిడ్డలను బట్టి, ఆరోగ్యమును బట్టి, బిడ్డల చదువులను బట్టి, ఆర్థిక స్థితిని బట్టి, ఉద్యోగాలను బట్టి, వ్యాపారాలను బట్టి, ప్రయాణాలలో కాపుదలను బట్టి, అనుదినము అనుగ్రహించుచున్న ఆహారమును బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, నేటి అక్టోబర్ నెల ఉదయమున సజీవుడనై నైవేద్యము వలె నీ చేతు నా చేతులెత్తుటకు, ధూపము వలె నా ప్రార్థన నిన్ను చేరుటకు నాకిచ్చిన ధన్యతను బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మా దేవ, మా పెద్దలకు, వృద్ధులకు ఆదరణకర్తగా ఉండండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత అనుగ్రహించండి. ఉద్యోగము లేని వారికి ప్రయత్నమును సఫలపరచండి. వివాహము కొరకు ఎదురు చూస్తున్న యవ్వనస్తులను జ్ఞాపకము చేసుకొనండి. సంతానము కొరకు ఎదురుచూస్తున్న దంపతులకు గర్భఫలాన్నివ్వండి. గర్భిణీ స్త్రీలను ఆరోగ్యమును, సుఖ ప్రసూతిని అనుగ్రహించండి. చంటి బిడ్డలను మీ హస్తముల చాటున భద్రపరిచి బాలింతలకు మీ కాపుదలను ఉంచండి. విదేశీ విద్యకై వెళ్ళనున్న వెళ్ళిన మా యవ్వన బిడ్డలకు మీరే తోడుగా ఉండండి. వారి అక్కరలను తీర్చండి. విద్యార్థులకు జ్ఞానమును, వివేకమును, తెలివిని ప్రసాదించండి. పరీక్షలు రాస్తున్న వారికి జ్ఞాపక శక్తిని, రాసిన వారికి మంచి ఫలితమును అనుగ్రహించండి. వ్యవసాయ పనులు చేసేవారికి వాతావరణాన్ని అనుకూలపరచండి. మా పశువులను, పంటలను దీవించండి. మా ఉద్యోగాలలో కావలసిన బలాన్ని, మెళకువను, నైపుణ్యతను, తోటి వారితో మాట్లాడే ప్రవర్తించే విధానమును మీ కృపలో మాకు అనుగ్రహించండి. మీ సేవలకు పరిశుద్ధాత్మను అనుగ్రహించండి. వారికి ఏ కొదువ లేకుండా వారిని దీవించండి. వారు వెళ్ళే ప్రతి స్థలములో మీరు తోడుగా ఉండండి. మా పరిపాలకులు పరిపాలకులకు జ్ఞానం ఇవ్వండి. మా ప్రయాణంలో మీరు మాకు తోడుగా ఉండి మీ రక్షణ హస్తము చాటున భద్రపరచండి. తండ్రి, అవధులు లేని మీ దివ్య కృపలో అనంతమైన ఆశ్చర్యమైన సమృద్ధిని ఈ అక్టోబరు నెలంతా మాకు అనుగ్రహించి, మీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మా ప్రతి అవసరమును తీర్చమని దీనుడనై ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.